చాలా అసలు నాకు చాలాసార్లు పరిచయం, కానీ నన్ను అందరికీ పరిచయం చేస్తున్నది శివాన్ననే. ఇప్పుడు అన్న అనాలనా ఫ్రెండ్ అనాలనా తెలియని పదం, కానీ ఓయూ అంటే శరత్ అన్న ఉంటాడు. బాబాసాహెబు, బుద్ధుడు, పూలే, పెరియార్ వీళ్ళందరినీ అందరూ రాజకీయాలకు వాడితే అన్న కల్చరల్ రివల్యూషన్ కోసం వాడతాడు. మరి అనేక పోరాటాలని, అనేక ఉద్యమాలని ఇక్కడ నిర్మించి డిక్టేటర్ లాగా హే అన్ని బంద్ చేయరా గిజ్ చేయరు మీరు అని చెప్పేసి అందరినీ పొడిచి మరీ ములుగరతోటి నడిపిస్తూ ఉంటాడు. నేనైతే ఎప్పుడు పొడిపించుకోలే. <laughs> సో శరత్ అన్నని, మా జాన్ జిగిరి అన్నని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఆహా, గట్టి ఒకసారి కొట్టు. అంటరాని తనమంటే పెరియారు, అంటరాని తనమంటే పెరియారు, దాని కగ్గి పెట్టమన్నాడు పెరియారు. చల్ అంటరాని తనమంటే పెరియారు, దాని కగ్గి పెట్టమన్నాడు పెరియారు. చల్ అంటరాని తనమంటే పెరియారు, దానికి అంటరాని తనమంటే, అంటరాని తనమంటే పెరియారు, దాన్ని కగ్గి పెట్టమన్నాడు పెరియారు. బ్లాక్ ప్యాంథర్ అంటే నరేష్ నన్ను ఒక్కనే అనుకున్నాడు, కానీ ఇంతమంది బ్లాక్ ప్యాంథర్స్ ఉన్నందుకు మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్ ఒకసారి గట్టిగా. అంటరాని తనమంటే పెరియారు, దాన్ని కగ్గి పెట్టమన్నాడు పెరియారు. చల్ అంటరాని తనమంటే పెరియారు, దాన్ని కగ్గి పెట్టమన్నాడు పెరియారు. మూఢనమ్మకాలంటే పెరియారు, దాన్ని ముంచి తన్నమన్నాడు పెరియారు. చల్ మూఢనమ్మకాలంటే పెరియారు, దాన్ని ముంచి తన్నమన్నాడు పెరియారు. మనువాదమంటే పెరియారు, దాన్ని మంట పెట్టమన్నాడు పెరియారు. మనువాదమంటే పెరియారు, దాన్ని మంట పెట్టమన్నాడు పెరియారు. బ్రహ్మణిజం అంటే పెరియారు, దాన్ని బద్దలు కొట్టన్నాడు పెరియారు. పెరియారు హే పెరియారు, చల్ పెరియారు పెరియారు పెరియారు, నువ్వు మనువాద గుండెల్ల రివల్వరు. చల్ పెరియారు పెరియారు పెరియారు, నువ్వు మనువాద గుండెల్ల రివల్వరు. పెరియారు పెరియారు పెరియారు, నీకు బహుజనులందరి జోహారు. పెరియారు పెరియారు పెరియారు, నీకు బహుజనులందరి జోహారు. జోహార్ పెరియార్.
జోహార్ చదువుల తల్లి సావిత్రిబాయి ఫులే, జోహార్ మహాత్మా జ్యోతిరావు ఫులే, జోహార్ భారత్ పితా Baba Saheb Ambedkar. Save constitution, save India, save constitution. మిత్రులారా, మీకు అందరికీ ఆకలి అవుతున్నది. ఎందుకంటే నరేష్ ముచ్చట పెడతాడు కానీ అన్నం చాలా తక్కువ పెడతాడు. ఎందుకంటే ఆయనకే గతుండదు కాబట్టి. మాలక్కనే ఉపాసాలు అనుకుంటేనే తిరిగిండు కానీ ఎప్పుడు కూడా తన కమిట్మెంట్ను ఎక్కడ కూడా తప్పలేదు. That is Naresh Naliganti Sharath. ఇద్దరు ఉన్నారు. బౌద్ధ భిక్షులను చంపిలు సత్యం చెప్పినందుకు. సోక్రటీస్ను, కోపర్నికస్ను, ఈ చరిత్ర తెలుసు. చంపేసిన వాళ్ళందరినీ సత్యం చెప్పినందుకు, ట్రూత్ చెప్పినందుకు చంపేసిండ్రు.